నెల్లూరు రూరల్ మండలం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఉత్తర ద్వార దర్శనం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ దంపతులు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు.
నమస్యదార్పణే కృతక్షణం తనుం మదీయం తౌపాదపంకజం ఉదాన సాక్షాత్కరవాణి చిత్ర మదీయమూర్ధ్వానమంకరిష్యషేం శతమానం భవతి శతాయుత్పురుషస్యతేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి నవో నవో భవతి జాయమానోऽह्నాం కేశామే చక్రే భాగం ధేదాధ్యాయన్ ప్రచంద్రమాస్తరతి దీర్ఘమాయుః విలాస విక్రాంత పరావరాలయం నమస్తదార్తిక్షపణే కృతక్షపం ధనం మదీయం తవ పాద పంకజం గదాను సాక్షాత్ కరపాణి చక్షుషా గదా పునఃశంకరధంగకల్పక ధ్వజారవింద కుశవజ్రలాంఛనం త్రివిక్రమత్వచ్చరణారవింద త్వదీయమూర్ధ్నానమలంకరిష్యతి.
దీర్ఘసుమంగళీ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, పునర్దర్శన ప్రాప్తిరస్తు. శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
ఐశ్వర్యం భవతు శతాయుః పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మేడం, విజేత మేడం, ముందుకు రండి అమ్మా, ప్రసాదం తీసుకోండి.
బయలుదేరు.
టెంపుల్లో ఉభయం చేయటం మా కుటుంబం ఎప్పటి నుంచో చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈరోజు కుటుంబ సమేతంగా రావటం, ఆ యొక్క లక్ష్మీనరసింహస్వామికి ఏదైతే ఉభయం చేస్తున్నారో ఉభయం చేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆయన ఆరోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, అన్ని విధాలు వెనుకబడిన ఈ రాష్ట్రం గౌరవులైన ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో అందరూ సుఖశాంతులతో ఉండేటట్టుగా, అందరూ అన్ని విధాల అభివృద్ధి అయ్యేటట్టుగా చేయాలని ఆ భగవంతుని ప్రార్థించుతాను.